హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మన ట్రెడిషనల్ స్నాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు నేను మురుకుల రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, పక్కా కొలతలతో ఈరోజు నేను అసలైన మురుకుల రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా జంతికల కోసం ఇక్కడ మనం బియ్యాన్ని తీసుకోవాలి. ఏదైనా కొలతకి ఒక గ్లాస్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొలతగా ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ ఇక్కడ నేను నాలుగు గ్లాసుల బియ్యాన్ని పోస్తున్నాను. అంటే కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ కేజీ బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మినపప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ బియ్యానికి మినపప్పు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ పొరపాటున బియ్యంలోకి వేస్తున్నానండి. సో ఇదైతే పక్కకు పెట్టేస్తున్నాను. వేయించేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి బియ్యంలోకి మాత్రం వేసుకోకండి. తర్వాత ఇందులోకి నేను పచ్చిశనగపప్పు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. అంటే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ గ్లాస్ అన్నాను కదా, దీనికి హాఫ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం వేయించుకుందాము. బియ్యాన్ని వేయించేటప్పుడు మంట అనేది లోలో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం వేయించినట్లయితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని చక్కగా వేయించుకోండి. ఇలాగా ఒకేసారి బియ్యం పోయకుండా ప్యాన్లోకి దీన్ని బ్యాచెస్ వైజ్గా బియ్యాన్ని పోసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ నేను రెండు సార్లు బియ్యాన్ని పోసుకొని వేయించుకుంటున్నానండి. నెక్స్ట్ బియ్యం వేగిన తర్వాత ఒక బేసిన్లోకి వేసేసుకోండి. తర్వాత ఇందులో మనం మినపప్పును వేసుకుందాము. మినపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బంగారు కలర్లోకి వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా కాసేపు ఇంకొంచెం సేపు ఉంచుదాము. ఇంకొంచెం సేపు వేయించుకొని కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని కూడా మనం బియ్యం వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. దీన్ని ఒక రెండు నిమిషాలు అలా వేయించి తీసేస్తే సరిపోతుంది. ఇలా వేయించుకొని పచ్చిశనగపప్పును కూడా చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిల్ని కూడా సేమ్ బేసన్లోకి వేసేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా బేసన్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాముని కొంచెం వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఒకసారి అంత బియ్యము, పచ్చిశనగపప్పు, మినపప్పు, వాము ఇవన్నీ కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఏదైనా గరిటె హెల్ప్తో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఫ్యాన్ గాలికి పెట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిల్ని మనం మరపట్టించుకుందాము. మనం మరక కనుక ఇచ్చినట్లయితే మెత్తగా చేసిస్తారండి. తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలో చేసుకోవచ్చు, బట్ మనం కేజీ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా మరపట్టించి పిండిని తీసుకొచ్చుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా తీసుకొచ్చిన పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. ఈ పిండి మరపట్టించిన దగ్గర వెయిట్ చూస్తే కేజీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. సో ఇప్పుడు మనం దీంతో మురుకులను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలోకి మనం స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము, ఉప్పుని యాడ్ చేసుకుందాము. నేను తీసుకున్న పిండికి నాకైతే ఫైవ్ స్పూన్స్ కారం సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసుకుందాము. చూసుకొని అందాజుగా సాల్ట్ ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఫైనల్లీ కావాలంటే ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలాగా అంతా ఉప్పు కారం పిండికి కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా గరిటె తీసుకొని బాగా కలిసేటట్టుగా మిక్స్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ బటర్ని మెల్ట్ చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. మీ దగ్గర బటర్ అవైలబుల్ ఉంటే బటర్ని మెల్ట్ చేసి తీసుకోండి, లేదా వేడివేడి నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా నేను బటర్ని మెల్ట్ చేసి ఇందులోకి వేసేస్తున్నాను. బటర్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా గరిటెతో మొత్తం పిండికి పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని పోసుకొని డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా డఫ్ లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మురుకుల చెట్లని తీసుకోవాలి. ఇక్కడ నేను త్రీ హోల్స్ ఉన్నది తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని లోపల మనము ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి పెట్టుకున్న తర్వాత పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని దీనికి ఎంత సరిపోతుందో అంత పిండి ముద్దని ఇందులో పెట్టేసి ఈ విధంగా టైట్ చేసుకొని మనం మురుకులని ఒక బటర్ పేపర్ పైన వేసుకుంటున్నాము. నేను అన్ని మురుకులు ఒకేసారి వేయడం కోసం ఇలా బటర్ పేపర్ హెల్ప్ తీసుకుంటున్నానండి. లేదా మీ దగ్గర బటర్ పేపర్ లేదనుకోండి, ఏదైనా పాలిథిన్ కవర్స్ అలాంటివి ఉంటే దానిపైన కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా టైట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మురుకులను ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా బటర్ పేపర్ పైన మురుకులన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ మురుకులని ఈజీగా ఈ విధంగా అట్ల కాడతో వేసేస్తున్నాను. బటర్ పేపర్ పైన నుంచి అట్ల కాడతో ఈ విధంగా తీసుకొని మురుకులని ఇందులోకి వేస్తున్నాను. చాలా సింపుల్ కదా. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఫస్ట్ టైం మురుకులని ప్రిపేర్ చేసే వాళ్ళు నూనెలో వేయాలంటే కాస్త భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. లేదా డైరెక్ట్గా మీరు చిట్లతో దీంట్లోకి నూనెలోకి వేసుకొని చేసుకోగలమంటే అలా అయినా చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం మురుకులని నూనెలోకి వేసిన తర్వాత ఇలా బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తుందండి. వన్స్ మనకి మురుకులు వేగాయో లేదో తెలిసేదానికి ఈ విధంగా బబుల్స్ అనేవి డిక్రీజ్ అయిపోతాయి అన్నమాట. అలా డిక్రీజ్ అయితే మనకి మురుకులు వేగినట్లు. చూడండి, ఈ విధంగా చక్కగా వేగాలి. ఇంకా మనకి మురుకులు అనేది రెడీ కాలేదు. మనకి రెడీ అయిందో లేదో తెలిసేదానికి ఇలా బబుల్స్ అనేవి ఏవి ఉండకూడదు. చక్కగా ప్లెయిన్గా అయిపోతుంది ఆయిల్ మొత్తము. ఆ విధంగా వచ్చేంత వరకు మురుకులను మనం వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తే మనకి మురుకులు రెడీ. ఇప్పుడు వీటిల్ని ఆయిల్ మొత్తం ఈ విధంగా వంపేసుకొని చిల్లుల గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విధంగా చిల్లుల గిన్నెలోకి వేసినట్లయితే ఆయిల్ ఏదన్నా ఉంటే కింద ప్లేట్లోకి వచ్చేస్తుందండి. సో ఇప్పుడు మిగిలిన పిండిని మొత్తం ఈ విధంగా మురుకులన్నీ రెడీ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా నూనెలోకి వేయంగానే ఈ విధంగా బబుల్స్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ బబుల్స్ డిక్రీజ్ అయ్యేంత వరకు ఈ విధంగానే ఉంచండి. రెండు వైపులా వేయించుతూ బబుల్స్ డిక్రీజ్ అయ్యేంత వరకు. అండ్ అదే విధంగా ఈ మురుకులు కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా డిక్రీజ్ అయిపోతున్నాయి కదా, రెండు వైపులా ఈ విధంగా తిప్పుతూ వేయించుకోవాలి. వన్స్ మనకి రెడీ అయిన తర్వాత తెల్లగా కాకుండా ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు వెంటనే తీసేసేయండి. అంతే, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ మన పాతకాలం నాటి మురుకుల రెసిపీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా టేస్టీగా చెక్కల రెసిపీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పండుగలకనే కాకుండా ఈవినింగ్ టైం స్నాక్స్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ చెక్కల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ చెక్కల కోసం నేను బియ్య పిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. వెయిట్ వైజ్గా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. ఒకసారి కేజీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక త్రీ గ్రామ్స్ తక్కువ కేజీ ఉంది. ఇప్పుడు ఈ బియ్య పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి యాడ్ చేసుకోవాలి. పొడి బియ్య పిండి ప్లేస్లో తడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి. నేనైతే పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బేసన్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెక్కలు మనము పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ప్రిపేర్ చేసి వేస్తున్నాం అనమాట. అయితే ఈ పచ్చిమిర్చి ఎంత తీసుకుంటున్నానంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. కాస్త స్పైసీ తినేవాళ్ళు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే కేజీకి సరిపోతుంది. స్పైసీగా ఉన్న పచ్చిమిర్చిని చూస్ చేసుకోండి. అండ్ ఇక్కడ థర్టీన్ గ్రామ్స్ వచ్చేసి నేను అల్లం తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అల్లంని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్య పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల చెక్కలు అనేవి కలర్ఫుల్గా కనిపిస్తాయి. అందుకోసం ఇక్కడ నేను కొంచెంగా పసుపును కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పుని కూడా నానబెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకొని పెసరపప్పు కేజీకి ఎంత సరిపోతుందో ఒకసారి చూసుకొని పెసరపప్పు అనేది వేసుకోండి. ఎక్కువగా వేసుకున్న చెక్కలు అనేవి అంత టేస్టీగా ఉండదు. చూసుకొని పెసరపప్పు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి బటర్ని రూమ్ టెంపరేచర్లోని ముందుగా పెట్టుకొని ఉంచుకోవాలి. అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాతనే ఇందులోకి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నేను బటర్ తీసుకుంటున్నానండి. బటర్ తీసుకొని గోరువెచ్చటి నీళ్ళని పోస్తూ ఈ విధంగా బటర్, అదేవిధంగా అల్లం పచ్చిమిర్చి పేస్టు, పసుపు, ఉప్పు అంతా ఈ పిండికి కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండికి కలిసిపోయేటట్టుగా ఇలా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ మనం పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను కదా. ఒకవేళ మీకు ఈ విధంగా ముండ చుడితే బైండింగ్ ఫామ్ రాలేదనుకోండి, కాస్త బటర్ని ఇందులోకి వేసుకొని మళ్ళీ పిండికి ఈ విధంగా కలిసేటట్టుగా కాస్త గోరువెచ్చటి నీళ్ళని పోసుకొని ఈ విధంగా పిండి మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేయండి. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే మిగిలింది, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని డఫ్ లాగా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. తర్వాత ఈ పిండి అనేది డ్రై అయిపోకుండా ఈ విధంగా ఆయిల్ని పిండికి పైన అప్లై చేసేసుకోవాలి. చేసుకొని ఇది డ్రై అయిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత దీన్ని మనము ముద్దలని ప్రిపేర్ చేసుకుందామండి. అయితే ఈ లోపల నేను ఆయిల్ని హీట్ చేసి రెడీగా ఉంచుకుంటున్నాను. అక్కడ ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు ఇక్కడ నేను ఈ డఫ్ని తీసుకొని కొంచెం కొంచెంగా ముద్దలను తీసుకొని ఈ విధంగా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా బాల్స్ అన్ని రెడీ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగానే ఒక పది చెక్కలని రెడీగా పక్కనుంచుకోవాలి. ఈ లోపల నూనెని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ సహాయంతో నేనైతే చెక్కలని రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద ఇలా ముద్దను పెట్టేసి పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత అరిసెల చెక్క ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా పైన గట్టిగా ప్రెస్ చేసినట్లయితే షేప్ అనేది చెక్కలకి బాగుంటుంది. అదేవిధంగా పల్చగా కూడా వస్తాయి. చూసుకొని గట్టిగా ప్రెస్ చేసినట్లయితే పల్చగా చెక్కలనే వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి.
ఈ విధంగా గట్టి ప్రెస్ చేసేసి తీసేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చెక్కలు అనేవి రావాలి. ఇప్పుడు ఇలా ఒక్కొక్క చెక్కను రెడీ చేసుకొని బటర్ పేపర్ పైన పెట్టేసుకోవాలి. ఇలా నేను మొత్తం పిండి ముద్దను మొత్తము ఈ విధంగా చెక్కలను రెడీ చేసేసుకొని బటర్ పేపర్ పైన వేసేస్తున్నాను. ఒక ఇరవై చెక్కలను రెడీ చేసుకొని తర్వాత వీటిని ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ అక్కడ వేగే లోపల పది చెక్కలను రెడీ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఒక్కరైనా కేజీ పిండిని ఈజీగా చేసేయగలుగుతారు. ఇదిగోండి, ఈ విధంగా చెక్కలను రెడీ చేసేసుకున్నాం కదా. ఈ లోపల ఆయిల్ హీట్ అయి ఉంటుంది. మనం కొంచెం పిండి వేసి చూసినట్లయితే పైకి తేలినట్లయితే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చెక్కలన్నింటినీ వేసుకోవాలి. మనకి చెక్కలు రెడీ అయ్యా లేదో తెలియడానికి ఈ బబుల్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. అప్పుడు ఈ చెక్కలను తీసేసి ఒక బేసిన్లోకి వేసేసుకోవాలి. ఆ విధంగానే మిగిలిన చెక్కలను కూడా నూనెలోకి ఈ విధంగా డ్రాప్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా వేయించుకోవాలండి. మనం చెక్కలు వేసినప్పుడు చూసారా, బబుల్స్ అనేవి వస్తున్నాయి. చెక్కలు రెడీ అయిన తర్వాత ఇలా బబుల్స్ అన్ని క్లియర్ అయ్యి నీట్గా ఉంటుంది. అప్పుడు చెక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా చెక్కలని మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. పండుగ సందర్భాలనే కాదండి, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన వెంటనే మీరు స్టోర్ చేసుకోకుండా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి వీటిల్ని పెట్టేసి స్టోర్ చేసేసుకుంటే నెల రోజుల పాటు ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా రవ్వ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. రవ్వ లడ్డే కదా, మా అందరికి వచ్చు కదా, ఇంకేంటి స్పెషల్గా అని అనుకుంటున్నారా? అవునండి, ఇలా చేసినట్లయితే చెడిపోకుండా రవ్వ లడ్డు అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ నెయ్యిని యూస్ చేస్తున్నాను. నెయ్యి బాగా మెల్ట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పులు, అదేవిధంగా బ్లాక్ రైజన్స్, అదేవిధంగా కిస్మిస్ని తీసుకుంటున్నాను. వీటిని బాగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా బాగా వేగాయి కదా, ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
వీటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నానండి. ఎందుకంటే నెయ్యి బాగా వేడెక్కుంటుంది కదా, ఇది వేయంగానే రవ్వ అనేది మాడిపోతుంది. కాసేపు నెయ్యి చల్లారిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రవ్వని వేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కప్ వచ్చేసి డెసికేటెడ్ కోకోనట్ తీసుకుంటున్నాను. అదే అండి, ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. మార్కెట్స్లో దొరుకుతుంది కదా. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. అయితే పచ్చి కొబ్బరి వేసుకునేటప్పుడు ముందుగానే ఒక కప్పు రవ్వ, అందులోనే హాఫ్ కప్పు వచ్చేసి పచ్చి కొబ్బరిని వేసి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకొని అప్పుడు ఈ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేయాలి. రవ్వ అయితే ఇక్కడ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. చక్కెర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని చక్కెర బాగా మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. జస్ట్ స్టిక్కీగా పాకం అనేది రెడీ అయిపోతే సరిపోతుంది మనకి. ఇలా బాగా కలిపి ఇది బాగా కాస్త స్టిక్కీగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులోకి నెయ్యి కాస్త ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. మీకు నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇలాచి పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇది మనకి స్టిక్కీగా అయితే సరిపోతుందండి. ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా చేత్తో పట్టుకొని కొంచెం పాకంని ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా రవ్వని పాకంలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత రెండు నిమిషాల కంటే ఎక్కువ ఉంచక్కర్లేదండి. ఇలా రెండు నిమిషాల పాటు కలిపి స్టవ్ ఆపేయడమే. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము దీన్ని ఉండలుగా చుట్టుకోవాలి. ఫైనల్లీ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము అంటే మన చేత్తో టచ్ చేసేంత వీలుగా ఉన్న వేడితోనే మనం ఉండలనేవి చుట్టుకోవాలి. లేకపోతే గట్టి పడిపోతుంది. గట్టి పడినా పర్లేదండి, వాటర్ చల్లుకొని మీరు ముద్దలుగా చేసుకోవచ్చు, ఏం కాదు. అదే మీరు కనుక పాలను యూజ్ చేశారనుకోండి, ఎక్కువ కాలం నిలువ ఉండదు. ఇది పాకంతో ప్రిపేర్ చేశాం కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రవ్వ లడ్డు రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తున్నాను. చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ టేస్టీ రవ్వ లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ టేస్టీ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఇవాళ మన ఛానల్లో క్రిస్పీగా కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల ఎక్కువ స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉండే ఈ కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, కట్ చేసి చూస్తే ఎంత బాగా వచ్చాయో. పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్తో ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ కజ్జికాయల కోసం ఇక్కడ నేను స్టఫింగ్ని రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా ఇక్కడ నేను పల్లీలను తీసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను తీసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మీరు ఎంత చక్కగా లోపల వరకు వేయించుకుంటారో మనకి పల్లీల పొడి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నిదానంగా లో ఫ్లేమ్ పెట్టుకొని వీటిని పర్ఫెక్ట్గా వేయించుకోండి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి నువ్వులను వేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను నూట యాభై గ్రాముల నువ్వులను తీసుకుంటున్నాను. నువ్వులను తీసుకొని బాగా దూరగా వేయించుకోవాలి నువ్వులను కూడా. ఇదిగోండి, ఈ విధంగా నిదానంగా నువ్వులని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పీనట్స్ తీసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. అదేవిధంగా నువ్వులను కూడా నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. వీటిని కూడా కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీన్ని మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి పల్లీలను వేసేస్తున్నాను. పల్లీలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసుకొని తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వచ్చేసి ఇక్కడ నేను నైంటీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. ఇలా ముక్కలుగా చేసి తీసుకుంటున్నాను. మీరు కొబ్బరి లైక్ చేసే వాళ్ళైతే ఒక టెన్ గ్రామ్స్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పుట్నాలను తీసుకుందాము. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పుట్నాలను తీసుకుంటున్నాను. పుట్నాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారబెట్టుకున్న నువ్వులను వేసేసుకుందాము. ఇలా నువ్వులు ఇవన్నీ వేసేసి బెల్లం తప్ప మిగతావన్నీ వేసేసుకొని వీటిల్ని మనము పౌడర్ చేసుకోవాలి. అయితే ఇవంతా ఒకసారి కుదిపి మనము పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం బెల్లము త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే.
ఇలా బెల్లంని బేసన్లోకి వేసేసుకుంటున్నాను. బెల్లం తురుముకొని తీసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా రెడీగా ఉంచుకొని ఇదిగోండి ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూషన్గా కనుక మిక్సీ జార్ తిప్పినట్లయితే ముద్దగా అయిపోతుంది కాబట్టి పల్సిస్తూ మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ పౌడర్ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అక్కడక్కడ కాస్త పప్పులు కనపడేటట్టుగా గ్రైండ్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం వేసిన బేసన్లోకి పౌడర్ని కూడా వేసేసుకోవాలి. పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ని వేసేస్తున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ లేకపోతే ఇది మిక్స్ చేసేటప్పుడు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చిటికేడు పచ్చకర్పూరాన్ని కూడా వేస్తున్నాను. పచ్చకర్పూరం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. క్వాంటిటీ బట్టి ఇక్కడ చూసుకొని పచ్చకర్పూరం అనేది వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తోనే బెల్లము ఈ పిండి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు పాకం బెల్లం మాత్రం తీసుకోకూడదు. తర్వాత ఇప్పుడు మనము పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ పిండిని తీసుకుంటున్నాను, మైదా పిండిని. మీకు మైదా పిండి నచ్చకపోతే గోధుమ పిండి మైదా పిండి రెండు కలిపైనా చేసుకోండి, లేకపోతే అచ్చంగా గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వచ్చేసి బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి కర్జికాయలు అనేవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ నేను చూడండి పావు కప్పు పావు కప్పు వేసుకుంటున్నాను. కరెక్ట్గా పావు కప్పు వేస్తే సరిపోతుంది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకోండి, లేదా బటర్ని మెల్ట్ చేసైనా వేసుకోవచ్చు, నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు కరిగించి. ఇలా మూడిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చండి. ఇలా తీసుకొని పిండికి మొత్తము ఈ నూనెని కలిసేటట్టుగా ఈ విధంగా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నూనె అనేది పిండికి పట్టినట్లయితే బాగా గుల్లగా వస్తాయి కర్జికాయలు అనేవి. ఈ విధంగా బాగా పిండికి పట్టిందా లేదో చెక్ చేసుకోవడానికి కోసం ఇలా గట్టిగా ప్రెస్ చేసి చూస్తే ఇలా బైండింగ్గా ఫామ్ అయి ఉండాలి పిండి. అప్పుడు మనకి కర్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ చూసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. మరీ పల్చగా జారుగా కలుపుకోకూడదు, అదేవిధంగా గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఈ విధంగా ముద్ద అనేది సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా ఎంత ప్రెస్ చేసి మీరు ముద్దను కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇలా ముద్దను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది హార్డ్గా అవ్వకుండా ఉండడానికి కోసము ముద్ద అనేది ఇలా మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి, లేదా పదిహేను నిమిషాలైనా నానితే సరిపోతుంది. ఇలా పిండి పదిహేను నిమిషాలు నానిన తర్వాత మూత తీసేసి చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. మళ్ళీ ఇంకొకసారి ఈ ముద్దని మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా ప్రెస్ చేసి మీరు మిక్స్ చేసుకుంటారో ముద్దని, ఇలా కాసేపు ముద్దని సాఫ్ట్గా వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ముద్దను తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. నేను తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి నాకు కరెక్ట్గా ఫార్టీ కజ్జికాయలు వచ్చాయండి. సో ఇక్కడైతే నేను ముద్దలు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చేసుకొని ఇలా గాలికి హార్డ్గా అవుతాయి కాబట్టి మూత పెట్టేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా పొడిపిండి చల్లుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మీ దగ్గర కజ్జికాయల పీట లేదనుకోండి, ఇలా షార్ప్గా ఉన్న మూత తీసేసుకోండి. ఇలా ఒక మంచి షేప్లోకి వచ్చేటట్టుగా సర్కిల్ లాగా చేసేసుకొని మధ్యలోకి స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. తర్వాత చుట్టూ వచ్చేసి వాటర్తో ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి అటాచ్ అయ్యేటట్టుగా. తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇది మంచి డిజైన్గా ఉండడం కోసం ఫోక్ స్పూన్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని కాస్త మంచిగా డిజైన్ చేసేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా మీరు ఫోక్ స్పూన్తో అన్నట్లయితే ఫ్లవర్ షేప్ వస్తుంది. చూడండి, చాలా బాగుంది కదా. ఈ విధంగా మీ దగ్గర కజ్జికాయల పీట లేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. అదే మీ దగ్గర ఇలాంటి మేకర్స్ ఉన్నాయనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇంకొక టైప్ నా దగ్గర మోల్డ్ ఉందండి, దాంట్లో ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని చూడండి, జస్ట్ చుట్టూరు వాటర్ని ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇలా తీసేస్తే సరిపోతుంది. అంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనము చేత్తో చేసుకునేవైతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఇదనుకోండి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. అదే చెక్కల పీట ఉందండి కర్జికాయది, దాంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను అన్ని ఆల్మోస్ట్ దీంతోనే తయారు చేశాను. చాలా ఫాస్ట్గా ఉంటుంది. కజ్జికాయల సైజ్ కూడా పెద్దగా వస్తాయన్నమాట. చిన్నగా కావాలనుకోండి ఇందాక చూపించిన మోల్డ్ని యూజ్ చేయండి. కాస్త పెద్ద కజ్జికాయలు కావాలి, లోపల స్టఫింగ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ కజ్జికాయల మోల్డ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని కజ్జికాయలన్నింటినీ రెడీ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది మనకి కాగి ఉండాలి. ఇదిగోండి, ఇట్లా తోకలు ఉన్నట్లయితే ఈ విధంగా కట్ చేసేసి తీసేసుకోండి. ఇలా కజ్జికాయలన్నీ రెడీగా పక్కన ఉంచుకోండి. ఇలా గోరువెచ్చగా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉండాలి మంట అనేది. రెండు వైపులా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేయించుకోండి. ఇలా క్రిస్పీగా వేయించుకొని తీసేసుకోవడమే. అన్ని కజ్జికాయలు ఈ విధంగా వేసేసుకోండి.
ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా వచ్చేంత వరకు కాస్త లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. బయటికి తీసిన తర్వాత కాస్త ఇంకా కలర్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి లోపల వరకు వేగేటట్టుగా వేయించుకోండి. నేను తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పిండికి ఈ స్టఫింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది అండ్ పిండి కూడా కరెక్ట్గా సరిపోయింది. మొత్తంగా నలభై కర్జికాయలు వచ్చాయండి. కరెక్ట్గా ఇదే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో స్టఫింగ్ కూడా మీకు వేస్ట్ కాదు, నలభై కర్జికాయలకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఈ క్రిస్పీ కజ్జికాయలని మీకు ఎలా వచ్చాయి అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయనేది. పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ కజ్జికాయల రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.